అందరికీ నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఉన్నాము. ఆచంటలో శివరాత్రి ఉత్సవాలు అయితే చాలా బాగా జరుగుతున్నాయండి. ఈ రోజు శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్నదాన కమిటీ అన్నదాన సత్రం వద్ద ఉన్నాము. ఈ అన్నదాన సత్రం వారు గత తొంభై సంవత్సరాలుగా వారి పెద్దవారు స్థాపించిన ఈ అన్నదాన కమిటీని వారి పిల్లలు వారి ఆస్తులకే వారసులు కాకుండా వారి ఆశయాలు కూడా వారసులుగా ఈ రోజుకి కూడా నిరంతరాయంగా ప్రతి శివరాత్రికి కూడా ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహిస్తారండి. మూడు నెలలు వారి సొంత పనులు మానుకుని గ్రామంలో తిరిగి విరాళాలు సేకరించి ఈ పనిని తమ సొంత పనిగా బాధ్యతగా చాలా చక్కగా నిర్వహిస్తారండి. ఈ అన్నదాన కార్యక్రమంలో వాడే ప్రతి వస్తువుని కూడా చాలా మంచి క్వాలిటీ వస్తువుని తీసుకుని వస్తారు. అదే విధంగా మన ఇంట్లో మనం ఎలా అయితే తినాలనుకుంటామో, ఫుడ్ ఎలా నీట్ గా ఉండాలనుకుంటామో, ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా అదే విధంగా తినాలి, అదే విధంగా ఉండాలి అని చెప్పి చాలా మంచి క్వాలిటీని అయితే క్వాలిటీ వస్తువుల్ని ఎంచుకుని ఆహార పదార్థాలు అయితే తయారు చేస్తారండి. ఈ రోజు అన్నదాన కమిటీ వారిని అడిగి ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు, అసలు భక్తులు ఎంతమంది వస్తుంటారు, ఇవన్నీ కూడా ఈ ఈ వీడియోలో చూద్దాం. గత తొంభై సంవత్సరాలుగా ఆచంట మహాశివరాత్రి ఉత్సవాలకి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం సాయంత్రము మానకుండా ప్రతి ఒక్కరికి లేదు అనకుండా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించే అన్నదాన కమిటీ మెంబర్స్ అందరు ఇక్కడ ఉన్నారండి. వారిని అడిగి ఈ ఏర్పాట్లన్నీ ఎలా చేస్తారో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
గత తొంభై సంవత్సరాలుగా కూడా ఎప్పుడు మానకుండా వచ్చిన ఐదు రోజులు కూడా భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహిస్తున్నారండి. ఆ దీనికి ఇన్స్పిరేషన్ ఏంటి, స్టార్టింగ్ ఎలా జరిగింది?
పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మా ఆచంట గ్రామ పెద్దలు మొదలు పెట్టారమ్మా. ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఘనకార్యంగా చేస్తున్నామమ్మా. ఇలా చేయాలనుకున్నాము మేము అందరం కలిసి, మా కమిటీ సభ్యులందరూ కలిసి.
ఆ అంటే ప్రిపరేషన్ దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఎన్ని రోజుల ముందు నుంచి చేస్తారండి?
ఇది జనవరి ఒకటో ఒకటో తారీఖు అని చేస్తున్నాం. రెండు నెలల ముందమ్మా, రెండు నెలలు చేస్తున్నాం.
రెండు నెలల ముందు నుంచి అండి.
అరవై రోజులు అందరు అందరూ కలుపుకున్నాము, చేస్తున్నాము.
గ్రామంలో అందరినీ కూడా కలుపుకుని చేస్తారు. విరా విరాళాలన్నీ బాగానే భక్తులు.
ఇరాలు బాగానే ఇస్తున్నారమ్మా. గ్రామ పెద్దలు కూడా అందరూ సహకరిస్తున్నారు. ఆ కమిటీ నెంబర్ అందరూ కలిసి ఏకకట్టుగా చేస్తున్నాము.
దాదాపు ఈ ఐదు రోజుల పాటు ఉదయం సాయంత్రం నిర్వహించే ఈ అన్నదాన కార్యక్రమానికి ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారండి?
ఒక డెబ్బై వేల మంది దాకా భోజనాలు చేస్తారమ్మా.
ఉమ్.
డెబ్బై వేల మంది దాకా భోజనాలు చేస్తారు ఐదు రోజుల్లోనూ.
ఉమ్.
ప్రత్యేకంగా ముఖ్యమైన విషయం ఏంటంటే పొద్దున్న మూడున్నర కానించి మహాశివరాత్రి రోజున మూడున్నర కానించి దేవస్థానం తీసిన కానించి అందులో గుళ్ళోకి వెళ్ళిన వాళ్ళు అందరూ ఇక్కడ ప్రసాదానికి వస్తారు.
ఉమ్. ఉమ్.
అక్కడికంటే ఎక్కువ వస్తారు ఇక్కడికి.
అవునండి.
ప్రసాదం పెడతాం, బోరి ప్రసాదం, బోరి, పులిహోర మూడు పెడతాం.
ఉమ్.
అది తొమ్మిదిన్నర దాకా పెట్టి తొమ్మిదిన్నరకి మళ్ళీ ఆఫ్ చేసి భోజనాలు మొదలెట్టాం.
ఉమ్. ఉమ్.
తొమ్మిదిన్నర నుంచి భోజనాలు మొదలెట్టడం వల్ల మాకు తోపుడు ఉండదు, సరదాగా అందరూ చక్కగా తిని వెళ్తారు.
ఉమ్. ఇక్కడ పూరి కూడా ఏదో స్పెషాలిటీ ఏదో ఉందంట కదండి.
ఆ బోరి ప్రసాదం, అన్నవరం ప్రసాదం, పులిహోర ఇవాళకి.
ఆ. ఉమ్. ఉమ్.
రోజునేమో మామూలుగా కూరలు, రెండు కూరలు, భోజనాలు
ఇది వరకు మీరు రాసుల కింద వేసేవాళ్ళు కదండి కూర అన్ని ఏం వండినా కూడా అవి చూడటానికి కూడా చాలా మంది వచ్చేవాళ్ళు కదా.
వచ్చేవారు. ఇప్పుడు కూడా అంటే పైన కింద పెడతాంలో ఆ రాసులు ఎడగొడతాం.
ఉమ్.
అక్కడ రెండు తొట్లు కడతాం, ఇక్కడ రెండు తొట్లు కడతాం. అందులో పోయటం వలన ఏకరాసి పోయట్లేదు.
ఉమ్. ఉమ్.
పూర్వం అయితే కింద నేల మీద పెట్టేవాళ్ళం కాబట్టి ఒకటే రాసి పోసేవాళ్ళం.
ఉమ్.
రాసి చూస్తా చాలా మంది వచ్చేవారు.
ఉమ్.
ఇప్పుడు ఎడగొడతంలో రాసులు తగ్గినాయి.
ఉమ్. గాడి పొయ్యిల మీదే వండుతారండి?
ఇప్పుడు గాడి పొయ్యిలు మానేసామండి, పొలవ పొయ్యిలు, కట్టెల పొయ్యిలే, కట్టెల పొయ్యిల మీద వండుతున్నాం.
కట్టెల పొయ్యి. ఉమ్. ఉమ్.
పుట్టి పెరిగిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మాకు సందాలు పంపుతారు.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్ వెళ్ళి, అమెరికా వెళ్ళి, బొంబాయి వెళ్ళి, మద్రాసు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మాకు సందాలు పంపుతారు.
ఉమ్.
దాని మీద మేము చేయగలుగుతున్నాం.
అంటే దాదాపు ఈ ఐదు రోజులు కూడా మీకు ఖర్చు ఎంత అవుతుందండి?
గత సంవత్సరంలో ఇరవై లక్షలు అయింది, ఇప్పుడు ఇరవై రెండు లక్షలు అవుద్ది ఏడు ఐదు రోజులు.
ఐదు రోజులకి. ఉమ్. అంటే ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం కూడా ఖర్చులు భారీగా పెరిగిపోతున్నాయి కదండి. ప్రతి దాని మీద కూడా ఎక్కువ ఉమ్, రోజు రోజుకి పెరుగుతూ ఉంది.
దాతలనే ఇంకా కొంత పెంచమని, వెయ్యి ఇచ్చి వాళ్ళని పదిహేను వందలు ఇమ్మని, పదిహేను వందలు ఇచ్చి వాళ్ళని రెండు వేలు ఇమ్మని, ఐదు వందలు ఇచ్చి వాళ్ళని రెండు వెయ్యి ఇమ్మని, అలాగా దాతలనే మేము ఎంకరేజ్ చేస్తాం.
ఆ. ఉమ్.
దాతలు కూడా అలాగా మాకు సహకరిస్తున్నారు.
ఉమ్. అంటే సర్వ్ చేయడానికి చాలా మంది మ్యాన్ పవర్ అవసరం అవుతుంది కదండి. వాళ్ళందరూ వాలంటీర్ గానే వస్తారా, లేదంటే మీరు ఏమన్నా మనిషిని
కొంతమంది ప్రజాసేవకు వస్తారు, కొంతమంది ఏమో డబ్బుల కోసం వస్తారు.
ఆ. ఇంకన్నా వల్ల కాదండి. రైస్ అని కూరగాయలు ఇవన్నీ కూడా ఎలా ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
కూరగాయలన్నీ కూడా కొద్దిపాటి మాత్రం, అంటే ఇక్కడ లోకల్ గా పంటలు లేవు కాబట్టి, కూరగాయల పంటలు లేవు కాబట్టి వాళ్ళ దగ్గరకు వచ్చిన ఆనపకాయలు లాంటివి ఎవరు రెండు పంపుతారు, కానీ మిగిలినవన్నీ కూడా కొనుగోలు చేయటమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అంటే దాదాపు తొంభై సంవత్సరాల నుంచి మా పెద్దలు అంటే మా తాతలు, వీళ్ళందరి తాతలు, ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లు మ్యాక్సిమం వాళ్ళ తండ్రులు తాతలు కూడా ఈ కమిటీలో పనిచేశారు.
ఉమ్. ఉమ్. అది వారసత్వంగా సేవ చేస్తున్నారు.
ఆ వారసత్వంగా ఈ సేవ చెయ్యాలని ఉత్సుకతతో వచ్చి రెండు నెలల పాటు సొంత పనులన్నింటినీ మానుకుని ఈ రామేశ్వర స్వామి కళ్యాణంలో భాగస్థులం కావాలన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా తపన పడతారు, కష్టపడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే చందాలు ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళ తాతలు తండ్రుల దగ్గర నుంచి వారసత్వంగా ఇస్తున్న ధాన్యం బస్తాలు కానీ డబ్బులు కానీ ఏ రోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అమెరికాలో, హైదరాబాద్ లేకపోతే బెంగళూరులో సెటిల్ అయినా కూడా ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళంతా కూడా సహకరిస్తూ ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళంతా డబ్బు పంపుతారు. ఆ పంపిన డబ్బుతో దేవస్థానం కానీ ఇతర గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి ఆర్థిక సహాయం అందదు.
ఉమ్.
ఈ గ్రామస్తులది ఇదొక ఎమోషన్.
ఉమ్.
రామేశ్వర స్వామి కళ్యాణం సందర్భంగా మనం వచ్చిన భక్తులందరికీ కూడా లేదనకుండా భోజనం పెట్టాలన్న సంకల్పంతో అందరూ కూడా సహకరిస్తారు. అదేవిధంగా వీళ్ళంతా కూడా సొంత పనులన్నీ మానుకుని ఎన్ని బిజీ పనులు ఉన్నా కూడా అందరూ ఏదో ఒకటి చేసుకునే వాళ్ళు, వ్యవసాయదారులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ఇళ్లలో పెళ్లిలాగా సొంత ఇంట్లో పెళ్లికి ఎంత కష్టపడతారో అంతకంట రెట్టింపు గణం కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇది ఒక ఎమోషను, ఈ గ్రామస్తులందరికీ కూడా ఎమోషన్.
అవును. ఉమ్.
అలాగే ఖర్చుల విషయానికి వచ్చేటప్పటికి పెరుగుతున్న ధరలు కారణంగా ప్రతి సంవత్సరం కూడా విరివిగా కొంత సందాలు వస్తున్నప్పటికీ ఇంకా ఇంకా వస్తే ఇంకా మంచి కార్యక్రమంగా ఇంకా బాగా చేయడానికి, ఇంకా క్వాలిటీ పెంచడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఈ సందర్భంగా భక్తులందరినీ కూడా దేశ విదేశాల్లో ఉన్న మా అన్నదాన కమిటీకి సహకరిస్తున్న భక్తులందరికీ కూడా విజ్ఞప్తి కమిటీ తరఫున చేస్తున్నాం. ప్రతి సంవత్సరం వల్లనే మీరు అందరి సహకారం అందిస్తూ మరింత విరివిగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.
రా భోజనం ఇంకెళ్తాం దా. ఎక్కడున్నారా చూడు, చెప్తారు మార్గం లేదు అసలు. టికెట్ ఎక్కడ అడుగు లైన్లో రావాలండి. చూడు ఏమంటున్నారు.
ఇక్కడ అన్నదానంలో ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా క్వాలిటీ ఐటమే తీసుకొస్తారు కదండి. అక్కడ రాజీపడు రేట్లు పెరిగినా కూడా నెంబర్ వన్ ఐటమే తీసుకొస్తారు. చింతపండు మేము అన్ని చూసాం, ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్ గా ఉందండి, హైజీనిక్ ఉంది. అలానే వంట చేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రతిదీ కూడా చాలా శుభ్రంగా కడిగి మరీ చేస్తారు. ఇవన్నీ కూడా దగ్గర నుండి చూసుకుంటారా మీరు అందరూ?
ప్రతిదీ కూడా హైజెనిక్ క్వాలిటీ, హై క్వాలిటీ వాడతాం అన్నదానానికి.
ఉమ్,
ప్రతి ఒక్క భక్తుడు కూడా తృప్తిగా వచ్చి భోజనం చేయాలని అందరూ కూడా ఇక్కడ స్థాయి స్థాయి నుండి ఏమీ లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పేదవాడు వస్తాడు, ఉన్నతమైన వ్యక్తులు వస్తారు.
ఉమ్,
స్వామివారి ప్రసాదం ప్రతి ఒక్కరు కూడా వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు సంతృప్తిగా ఆ స్వామివారి ప్రసాదం ఎక్కడి నుంచో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చి తృప్తిగా భోజనం చేసి వెళ్ళాలనే మా కమిటీ వారు ఉన్న ఉన్న స్థాయి కంటే ఎక్కువ హైజెనిక్ క్వాలిటీగా ఫుడ్ అని మెయింటైన్ చేసి ప్రతి విషయంలో కూడా కేరింగ్, ప్రతిదీ కూడా గ్రేడింగ్ లో అన్ని ఫస్ట్ క్వాలిటీ తీసుకుని ప్రతి విషయంలో కూడా కమిటీ అందరూ కూడా సొ- సొంత బాధ్యతగా చేసుకుని ప్రతి విషయంలో ఇంత కష్టపడ్డారు కాబట్టి ఇంత మంచి క్వాలిటీ ఇవ్వగల జరిగిందండి.
ఉమ్. అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్. అవును. మజ్జిగ, పాలు లాంటివి ఏమన్నా గ్రామస్తులు ఇస్తూ ఉంటారండి?
ఆ మజ్జిగ పాలు కూడా గ్రామస్తుల నుంచి వస్తాయండి, కానీ అవి సరిపోవు.
ఉమ్, ఉమ్,
కాకపోతే బయట నుంచి కూడా సుమారుగా మనం ఒక ఐదు వందల లీటర్ల నుంచి వెయ్యి వెయ్యి లీటర్లు మనం పెరుగు కూడా తీసుకున్నాం.
ఉమ్, ఉమ్,
సుమారు ఈ రోజు మనకి ఈ ఐదు రోజులు బట్టి డెబ్బై వేల నుంచి లక్ష మంది వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
ఈ రోజు మాత్రం నలభై వేల మంది దాటే అవకాశం ఉంది కాబట్టి చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ప్రతి సంవత్సరం భాగంగా ఈ రోజు మాకు సహకారంగా పశ్చిమ గోదావరి జిల్లా అమ్మా భగవాన్ సేవా సమితి కలికి సేవా సమితి తరపున సుమారుగా ఒక వంద మంది భక్తులు రాత్రి మన రాత్రి ఉదయం మూడు గంటల నుంచి సాయంత్రం మూడు మూడు గంటల వరకు కూడా భారీ ఎత్తున సహకారంతో వారి యొక్క సేవా సమితి వారికి కూడా మా అన్నదాన సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
వారి సహకారం ప్రతి సంవత్సరం తరపున వంద మంది వంద మంది అమ్మా భగవాన్ సేవా సమితి తరపున వాళ్ళ సహకారంతో మేము అంటే అన్ని అందరూ చేయలేరు కాబట్టి వాళ్ళ బాధ్యత తీసుకుని చేస్తున్నారు కాబట్టి మా కమిటీ తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
అంటే ప్రతి సంవత్సరం వస్తారేమో కదండి? ఉమ్. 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 అవును అవును. ఉమ్.
ఈ మాకు దాత సహకారం కేవలం ఇది ఒక దాత సహకారంతో ఈ కార్యక్రమం నడుస్తుంది. మాకు సహాయం చేసిన ప్రతి దాతకి కూడా మా అన్నదాన కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నదానంలోకెల్లా అన్నదానం గొప్పది అంటారండి. అది మన ఊరికి వచ్చిన అతిథుల్ని చక్కగా చూసుకుంటూ ఈ ఐదు రోజులు కూడా వారందరి కడుపు నింపుతూ ఆ, చక్కగా చూస్తున్నారండి. గ్రామం సుభిక్షంగా ఉండడానికి కూడా అన్నదానమే కారణం అంటారు. దాని పట్ల మీ అభిప్రాయం?
ఈ గ్రామం సుభిక్షంగా ఉండటానికి ఏదైనా తుఫానుల సమయంలోనూ లేకపోతే గాలివానల సమయంలోనూ ఏదైనా డ్యామేజ్ లేకుండా ఈ ఐదు రోజుల అన్నదానమే మన గ్రామాన్ని కాపాడుతుందని పూర్వం నుంచి పెద్దల ఒక వినికిడి.
ఉమ్. ఉమ్.
రెండు, వాటర్ స్కేర్సిటీ, చేలు వ్యవసాయాలు పండటానికి ఏ విధమైన డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి కూడా కారణం ఇదే అని చెప్పేసి.
అవును. ఉమ్.
అలా నడుచుకుంటూ వెళ్తే జనాల్లోంచి అమ్మా.
అలా వెళ్ళమంటారా?
అడుగు.
దిన సందర్భంగా మా స్వగ్రామానికి వచ్చి మేము అన్నదానంలో పాల్గొనడానికి మాకెంతో ఆనందంగా ఉంది. తిరుపతి అన్ని క్షేత్రాలకి సేవలకు వెళ్తూ ఉంటాం మేము. ఏడు సార్లు వెళ్ళి దేవుడి స్వామి సన్నిధిలో నుంచున్నాను. అలా ఇక్కడ కూడా రామేశ్వర స్వామి సన్నిధిలో చెయ్యాలని ఇప్పుడు వరకు సన్నిధిలో సేవ చేసి ఇప్పుడు అన్నదానానికి వచ్చాను. అలా దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు దేవుడికి తెలుపుకుంటున్నాను.
ఉమ్.
పదే పదే ఈ అవకాశం మాకు రావాలని దేవుడిని కోరుకుంటున్నాను. ఆ ఉమా రామే రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు సర్వ జనులకి ఉండాలని కోరుకుంటున్నాను.
అసలు మీ డెడికేషన్ కి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎక్కడా కూడా ఏ మానకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా నవ్వుతూ చేస్తున్నారు కదా సర్వీస్. నుంచి వచ్చారండి?
మాది పోడూరు అండి, పక్కన పోడూరు.
పోడూరు అండి.
పోడూరు అండి. ప్రతి సంవత్సరం బాగా పెడతారండి భోజనాలు.
ఆ, మీరు వస్తూ ఉంటారండి ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం వస్తామండి.
ఉమ్, ఎలా ఉందండి ఫుడ్ అది కూడా?
బాగుంటుందండి ఇప్పుడు.
సర్వీస్ వడ్డించడం అవన్నీ కూడా బాగున్నాయి అంటారా?
బాగా చేస్తారండి, అంతా బాగుందండి. సదుపాయాలన్నీ బాగా చూస్తారండి ఇక్కడ అంతా.
టేస్ట్ అది కూడా బాగుందండి.
బాగుందండి.
వచ్చారండి? ఎవరు?
భీమవరం నుంచి.
పేరవరం అండి.
వేమవరం.
వేమవరం నుంచి వచ్చారా? ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా శివరాత్రికి?
ఆ,
ఆ ప- చుట్టాలు అది
మొత్తం అందరం వస్తాం.
ఉమ్, ఎలా అనిపిస్తుంది శివరాత్రి అంటే?
చాలా బాగా చేస్తున్నారు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా చేస్తున్నారు బాగా.
చిన్నప్పుడు ఆ అన్నదాన ఏర్పాట్లు అవి కూడా ఎలా ఉన్నాయండి?
బాగుంది.
బాగున్నాయి. ఫుడ్ బాగుందండి?
ఆ, బాగుంది.
ఆ వడ్డించే విధానము, ఇక్కడ రిసీవ్ చేసుకునే విధానం అంతా బాగుందంటారా?
ఆ, అందరూ.
ఆంటీని అడుగుదామా? హాయ్, బాగున్నావా? ఇంటికి వచ్చావా మీ డాడీ దగ్గరికి? ఆ. అలక పానుపు దిగిపోయావా? అలక పానుపు ఆ, మా ఊరంకలు వాళ్ళు తినే. ఇటు. కిందే కాదు, పైన కూడా మనకి అన్నదానం ఏర్పాట్లు అయితే చేశారండి. వచ్చిన జనం ఎక్కువగా ఉండటం వల్ల. ఆ మన ఆచంటలో భారీగా ఐదు రోజులు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా ఎంత బాగా అన్నదానం కార్యక్రమం జరుగుతుంది కదా అండి, దాని పట్ల మీ అభిప్రాయం?
అవునమ్మా, ఇది పూర్వం నుంచి ఆచారం పద్ధతుల ప్రకారమే జరుగుతుందమ్మా.
ఉమ్.
అది ఇంతవరకు దేనికి మేము రాజీ పడలేదు.
ఉమ్.
అన్నింటి కూడా మంచి క్వాలిటీ అన్ని ఫుడ్ గట్టా అన్ని బాగా పెడుతున్నామమ్మా. అలాగే ప్రజలు కూడా దాతలు కూడా సహకారం అందిస్తున్నారమ్మా.
ఉమ్.
నమస్తే అండి, ఏ ఊరు నుంచి వచ్చారండి?
పెనుగొండ నుంచి వచ్చామండి.
ప్రతి సంవత్సరం వస్తారా శివరాత్రికి?
ఆ వస్తామండి.
ఆ భోజనం చేస్తారా వచ్చినాను?
ఆ
ఎలా ఉందండి అన్నదాన ఏర్పాట్లు అన్ని?
అవన్నీ బాగానే ఉన్నాయండి.
ఫుడ్ అది కూడా ఎలా ఉంది?
ఆ బాగున్నాయండి.
బాగుందండి. ఆ మీ చుట్టాలు బంధువులు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ, లేదా మీరు?
ఇక్కడ మేమే మామూలుగా వచ్చామండి.
ఆహా.
ఎప్పుడు వస్తామండి ప్రతి సంవత్సరం. అలాగే వచ్చామండి. ఈ సంవత్సరం బాగా జనం ఎక్కువ ఉన్నారండి.
స్వామివారి దర్శనం అయిందండి? అవునండి.
బాగానే అయిందండి దర్శనం అన్ని కూడా.
నమస్తే అండి.
అయ్యా నమస్తే అండి.
ఎలా ఉన్నాయి భోజన ఏర్పాట్లు? భోజనం అది కూడా ఎలా ఉందండి?
బాగున్నాయండి అందరూ.
బాగుందండి. చూసారా మార్నింగ్ వచ్చి దేవాలయంకి అది వెళ్ళొచ్చారా?
అవునండి, తీసుకున్నామండి.
ప్రసాదం తీసుకున్నారండి మార్నింగ్? ప్రతి సంవత్సరం వస్తారా ఇదే రావటం?
ప్రతి సంవత్సరం వస్తామండి.
ఆ ఏ ఊరండి ఇది?
మాదండి గుమ్లూరండి.
గుంటూరు నుంచి వచ్చారా?
అవునండి,
ఫ్యామిలీ అందరూ వస్తారండి?
అవును వస్తామండి. ఇప్పుడు
ఆ మామూలుగా అడుగుతాను సరే. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ ఇక్కడేనండి, లోకలేనా మీది?
ఆ, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
ఆ, ఆ, మా లోకల్ ఇక్కడే, మా పె- మా మాది ఇక్కడే, మా పుట్టినూరు ఇదే.
అంటే ప్రాపర్ ఇక్కడేనండి, లోకల్ ఇక్కడే. అంటే వండే వాళ్ళకంటే వడ్డించే వాళ్ళు ప్రేమతో వడ్డిస్తే తినే వాళ్ళు ఇంకా బాగా తింటారు అంటారు కదండి.
ఓకే అండి, అదే కరెక్ట్.
మీరు కూడా చాలా స్మైల్ తో వడ్డిస్తున్నారు.
ఓకే అండి, thank you.
ఎలా అనిపిస్తుందండి ఇక్కడ సేవ చేయటం?
మాకు చాలా ఆనందంగా ఉందండి.
ఈ ఫైవ్ డేస్ వస్తారండి?
ఆ, ఆ, వస్తామండి.
ఐదు రోజులు వస్తారా?
నమస్తే, మేము భీమవరం నుంచి వచ్చామండి.
ఎక్కడి నుంచి వచ్చారండి? భీమవరం నుంచి. ప్రతి సంవత్సరం వస్తారా, ఇదే మొదటిసారా అండి?
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటామండి.
అంటే ఏమన్నా ఇక్కడే మీకు ఏమైనా రిలేషన్ ఉందా, లేదా ఆచంట ఆచంటతో ఉన్న మీకు అనుబంధం ఏంటండి?
ఆచంటతో రిలేషన్ అంటే మాకు ఫ్రెండ్స్ అది ఉన్నారండి. మామూలు ప్రతి సంవత్సరం పిలుస్తూ ఉంటారు. దాని మీద మేము వచ్చి దేవుని దర్శనం చేసుకుని కంపల్సరీగా ఇక్కడ భోజనం చేసి వెళ్తూ ఉంటాం.
చిన్నప్పటి నుంచి వస్తారండి?
చిన్నప్పటి నుంచి కాదులేండి, ఒక టెన్ ఇయర్స్ నుంచి.
టెన్ ఇయర్స్ నుంచి అండి. ఆ ఎలా ఉందండి శివరాత్రికి సంబంధించిన ఏర్పాట్లు? ఆలయంలోనూ ఎలా ఉంది, అలానే ఇక్కడ అన్నదాన కార్యక్రమం దగ్గర ఉన్నాం కదా, ఇక్కడ ఈ ఏర్పాట్లు కూడా ఎలా అనిపిస్తున్నాయండి?
ఆలయంలో కూడా బాగా ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడికే బందోబస్తు ఉంది. క్యూ లైన్లు అన్ని బాగా జరుగుతున్నాయి. దర్శనం కూడా బాగా జరుగుతుందండి. ఇంకా పోతే ఇక ఏర్పాట్లు అన్నీ బాగా జరుగుతున్నాయండి. ఇక భోజనం విషయంలో అయితే మాత్రం బాగుందండి. మంచి ఫుడ్ అందిస్తున్నారు. కమిటీ వారు టేస్ట్గా బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి.
టేస్ట్ బాగుందండి ఫుడ్ అది కూడా.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కల్కి భవన్ సేవా ట్రస్ట్ నుంచి వచ్చారండి సేవ కోసం. అన్నదాన కార్యక్రమంలో వీరి సేవ చాలా ముఖ్యమండి, ఎందుకంటే వడ్డించే వాళ్ళే మెయిన్ కదా. ఆ సో ఎక్కడి నుంచి వచ్చారు?
పాలకొల్లు.
పాలకొల్లు నుంచి వచ్చారా? నువ్వు కూడా సేవ చేయడానికి వచ్చావా? చదువుకుంటున్నావా? ఎక్కడ, పాలకొల్లేనా? ఏం చదువుకుంటున్నావు?
Tenth class.
Tenth క్లాసా? మరి మెయిన్ ఎగ్జామ్స్ కదా, అయినా వచ్చావా? ఎలా అనిపిస్తుంది సేవ చేయటం?
చాలా బాగుంది.
బాగుందా? ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైమా అనిపిస్తుంది ఇక్కడ సేవ చేయటం ఆచంటలో?
చాలా బాగుందండి.
ప్రతి సంవత్సరం వస్తారా అండి?
ప్రతి సంవత్సరం వస్తామండి.
అలా ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు సేవ చేయడానికి?
నాలుగో సంవత్సరం అండి ఇది.
నాలుగో సంవత్సరం అండి. ఎలా అనిపిస్తుంది అండి? అంటే క్రౌడ్ అది ఎలా ఉంటుంది? మీరు ప్రొద్దు నుంచి నుంచునే ఉండాలి.
ఆ, పర్వాలేదు, బాగుందండి.
ఆ బాగుందండి.
బాగా చూపిస్తున్నారండి.
అంటే వండే వాళ్ళకంటే కూడా వడ్డించే వాళ్ళే మెయిన్. మంచిగా ప్రేమతో వడ్డిస్తే తినే వాళ్ళు ఇంకా ప్రేమతో తింటారు కదండి.
అదే అవును, అంతే కాకుండా సేవ ఎక్కడైనా ఆ,
నిజంగా మీ అందరి సేవ అందించినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి.
ధన్యవాదాలు.
మీ సేవలు ఇంకా కొనసాగుతూ మరి మరి కొన్ని చోట్ల మీ సేవలు అందిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ, ఆ, ఆ.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే, మేము నరసాపురం నుంచి వచ్చాము. ఇదే ఫస్ట్ టైం సేవకు రావడం.
మీరు?
సేవ చేస్తుంటే అసలు ఏం తెలియట్లేదు, చాలా చాలా బాగుంది.
అంటే చాలా ఎక్కువ క్రౌడ్ వస్తుంది కదండి ఇక్కడికైతే, ఎలా అనిపిస్తుంది?
ఆ, అవును, చాలా చాలా బాగుంది.
వేలల్లో వస్తారు. ఆ ఎలా అనిపిస్తుంది అండి మీకు? ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేశారు సర్వ్ చేయటం?
టెన్ టెన్ కల్లా మేము స్టార్ట్ మారుతూ ఉంటాం.
ఆ ఈవినింగ్ షిఫ్ట్లు మారుతూ ఉంటారా? కొంతమంది ఒకసారి, కొంతమంది ఒకసారి కదండి.
అవును.
ఈ వీడియో అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పదని అంటూ ఉంటారు. మనం ఎంత ఇచ్చినా సరే తృప్తి చెందని మనిషి జీవితంలో కొంచెం అన్నం పెడితే చాలు, వారికి నిండగానే చాలు అని చెప్పేది అన్నదానం ఒకటేనండి. ఆ సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ప్రోత్సహించాలంటే మన వంతు సహాయంగా మనం కూడా విరాళాలు ఇస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేసే వారిని మరింత ప్రోత్సహించాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆత్మీయ గోదావరిలో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరందరూ చూడాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు చేరుతాయి. మా ఆత్మీయ గోదావరిని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.